నాలుగు వేలు పడే పట్టు చీర కేవలం పది వందల రూపాయలకే ఇస్తున్నాడు చూడండి, ఎంత బాగుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
అక్కయ్యలు పదహైదు వందలు పట్టు చీర కావాలన్నా లేదంటే పన్నెండు వందలు పట్టు చీర కావాలా? పన్నెండు వందలు చూడండి, కాపర్ జరీలో వస్తుంది. హైలైట్ హైలైట్ ఉంటుంది చీర. కాపర్ జరీలో బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు పన్నెండు వందలు. ఒక బ్రాండెడ్ నారాయణ మాత్రమే సాధ్యం. ఇది ఓన్ మనం ఓన్ మ్యానుఫాక్చరింగ్ అక్కలు. లేదంటారా వైట్ జరీలో తీసుకోండి అక్క, ఓన్లీ పదహైదు వందల రూపాయలు మాత్రమే. మీకు ఏ స్టైల్లో కంటే ఆ స్టైల్లో పట్టు చీర ఇస్తాడు. ఫ్యాన్సీ చీరలు రావు కానీ పట్టు చీరలు ఇస్తాడు మన బ్రాండెడ్ నారాయణ. ఎందుకోసం అంటే అక్క చెల్లెమ్మల మీద అభిమానంతో ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఓన్లీ పదహైదు వందల రూపాయలు మాత్రమే. మీకు ఎక్కడ పోయినా కూడా నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటారు కానీ బ్రాండెడ్ నారాయణ అలా మోసం చేయడు అక్క చెల్లెమ్మల్ని. నిత్యం అక్క చెల్లెమ్మ సంతోషమే బ్రాండెడ్ నారాయణ ముఖ్యము.
ఇస్తానే ఉంటాడు, ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తాడు.
ఆఫర్లు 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 ఇస్తా. నేను పండుకున్నా కూడా అక్క చెల్లెమ్మలకి కలర్ రూపాయలు వస్తా. నిద్ర కూడా రాదు నాకు. ఏం డిజైన్ చేయాలి అక్క చెల్లెమ్మలకి, ఏ మోడల్స్ పొద్దునది ఎలా, ఏ టైప్ లో ఆఫర్లు ఇలా, ఏ టైప్ లో రిలీజ్ చేయాలా, అక్క చెల్లెమ్మలు ఎలా నవ్వించాలా, అది తప్పితే నాకేం తెలియదు అక్కలు. ఓ పూట అన్నమైన మానేస్తా గానీ అక్క చెల్లెమ్మల చిరునవ్వులు నాకు ముఖ్యం తెలిసిన. నిత్యం ఆఫర్లు అయితే ఇస్తా ఉండాలి అక్క చెల్లెమ్మలకి, నగిస్తానే ఉండాలా. శుక్రవారం వచ్చిందా శనివారం వచ్చిందా అనంతపూర్లో జాతర స్టార్ట్ అవుతుంది ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ కాడ. లేట్ చేయకుండా వచ్చేయండి. పన్నెండు వందలకే కాపర్ జరీ ఇస్తా, పదహైదు వందలకే ఇది వైట్ జరీలు కానీ గోల్డ్ జరీలు కానీ ఇచ్చేస్తా.
వైట్ చీర
గోల్డ్ కానీ పదహైదు, వైట్ కానీ పదహైదు. మీరు వచ్చినప్పుడు లేట్ చేయొద్దు, ఫాస్ట్ గా వచ్చేయండి.
ఇంకా వెనకాల స్టాక్ చూడండి చాలా ఉంది.
అందరి దగ్గర కుట్టలు కొన్ని కొన్ని చీరలు నా దగ్గర మూటలు మూటలు ఉంటాయి చీరలు, గుట్టలు కూడా ఇష్టాన్ని పారెక్కిన చీరలు. ఓకేనా? ఫాస్ట్ గా వచ్చే మీకు అర్థమవుతుంది.